సింహాచలం ఆలయంలో జరిగిన సంఘటన దురదృష్టకరమని Tirupati లో జరిగిన మీడియా సమావేశంలో బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ అన్నారు. మానవ తప్పిదం వల్లే సింహాచల ఆలయంలో ఘటన జరిగిందని అన్నారు. నాసిరకం పనుల వల్లే గోడ కూలి అమాయకులైన ఎనిమిది మంది భక్తులు మృతి చెందారని పేర్కొన్నారు. గోడ కూలిన ఘటనలో ప్రభుత్వం బాధ్యత వహించి కాంట్రాక్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో జరిగే నిర్మాణ పనుల్లో నాణ్యతా ప్రమాణాలు ప్రభుత్వం గుర్తించాలని తెలిపారు. సింహాచలం ఘటనలో బాధితులకు వెంటనే ఎక్స్గ్రేషియా ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేశారు. రాజధాని నిర్మాణ విషయంలో ప్రభుత్వం గెజిటెడ్ నోటీస్ విడుదల చేయాలని అన్నారు.
సింహాచలం అప్పన్నకు జరుగుతున్న చందనోత్సవం కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన భక్తులపైన ప్రమాదవశాత్తు గోడ కూలి సుమారు తొమ్మిది మంది భక్తులు మరి మరణించడము చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటనలో మరణించిన భక్తుల ఆత్మకు సద్గతులు కలగాలని, అదేవిధంగా ఈ ప్రమాదంలో గాయపడిన అందరూ తొందరగా కోలుకోవాలని, మరణించిన వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆ స్వామివారిని కోరుకుంటూ, ఈరోజు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. గతంలో మనం చూసాము, వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులలో కూడా తొక్కిసలాట వల్ల చాలామంది భక్తులు చనిపోవడం జరిగింది. ఈరోజు సింహాచలంలో చందనోత్సవ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు వస్తారని తెలిసినప్పటికీ కూడా ప్రతిష్టమైన ఏర్పాట్లు చేయాల్సిన దేవస్థానం యాజమాన్యము, అదేవిధంగా ప్రభుత్వము కేవలం ఇరవై రోజులకు ముందు నాసి రకం నాణ్యత నాణ్యత లేకుండా నాసి రకంగా అప్పటికప్పుడు గోడలు నిర్మించడము, ఆ గోడల్లో కూడా ఎటువంటి ప్రమాణాలు లేకుండా నాసి రకంగా నిర్మించడము, వేలాదిగా భక్తులు వస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఈ విధంగా పర్వదినాలు జరిగినప్పుడల్లా ఏదో ఒక సంఘటన జరగడము, భక్తులు ప్రాణాలు కోల్పోవడము చాలా దురదృష్టకరమైన సంఘటన.